నమస్తే, welcome to one TV health. ప్రతి మనిషికి నడక అనేది చాలా అవసరం. సో మరి నడక వల్ల చాలానే ప్రయోజనాలున్నాయి. నడక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో మరి అవేంటో తెలుసుకుందాం. నడక వల్ల బరువుని సమంగా ఉంచుతుంది, మన మానసిక స్థితిని కూడా బలపరుస్తుంది, అలాగే ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది, ఎముకలను కూడా గట్టిగా దృఢంగా చేస్తుంది. అంతేకాకుండా గుండెపోటు సమస్యలు వంటివి ఇలాంటివి రాకుండా కాపాడుతుంది. శరీర కండరాలను సమతులంగా చేస్తుంది. ఈ నడక అనేది షుగర్ ఉండే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా కొన్ని క్యాన్సర్ వ్యాధులను కూడా నిరోధిస్తుంది. మన బీపీని కూడా నియంత్రణలో ఉంచుతుంది ఈ నడక వల్ల. శరీరంలోని కొవ్వు శాతాన్ని తగ్గిస్తుంది. అలాగే ఒత్తిడి లేని వ్యాయామం కూడా. సో మరి ప్రతి ఒక్కరు కూడా నడకని అలవాటు చేసుకోండి, ఆరోగ్యంగా జీవించండి. ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి ONE TV Health.